మిమ్మల్ని రానివ్వన్నాను, సంతోషం అండి, అట్లే ఉండాలి అని చెప్పాను.
మన విలక్షణమైనటువంటి వక్త అయినటువంటి ముప్పవరపు పరిచయం చేయవలసిందిగా అశ్విని
బిగినింగ్లోనూ.
లో.
Honorable Chief Guest Sri M. Venkaiah Naidu garu and dear attendees. A warm welcome. గారి మంత్రివర్గంలో గ్రామీణ అభివృద్ధి శాఖలో కీలక మంత్రిగా చేశారు. పట్టణ అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు స్మార్ట్ సిటీ అనే కాన్సెప్ట్ను తీసుకొచ్చింది మన వెంకయ్య నాయుడు గారు. స్మార్ట్ సిటీలో
మనం చూసాం. రామారావు గారు కొత్తగా పార్టీ పెట్టడం, రాష్ట్రం అంతా కూడా ఆయన పర్యటించడం, ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం. 85లో కర్ణాటకలో శాసనసభకు ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో 224 స్థానాలకు గాను 139 స్థానాల్లో శ్రీ రామకృష్ణ హెగ్డే గారి నాయకత్వాన్ని జనతా పార్టీ గెలిచింది. అదే ఎన్నికల్లో కేంద్రంలో వెంటనే ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే అర్థం ఏంటంటే ఈ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా. అదే 99లో అక్టోబర్లో ఎన్నికలు జరిగితే కర్ణాటకలో అక్కడున్న ప్రజలు శ్రీ ఎస్ఎం కృష్ణ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అంటే ఎప్పటికప్పుడు ప్రజలు ఆ ప్రభుత్వాల పనితీరును, పార్టీల యొక్క నడవడికను గమనించి ఓటు వేస్తున్నారు, ఎక్కడ ఎవరి వలన ఉపయోగం ఎక్కువ ఉంటుందని ఆలోచిస్తున్నారు అనే దానికోసం ఉదాహరణ చెప్పాను నేను. అయితే అప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఎస్ఎం కృష్ణ గారి నాయకత్వాన మరి 224 గాను 132 స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటే, కేంద్రంలో మాత్రం ఎన్డీఏ 269 స్థానాలు గెలుచుకుంది. ఓటర్లు స్థానిక జాతీయ ఎన్నికల్లో ఆ జాతీయ అంశాలపైన, ప్రాంతీయ అంశాలపైన ఆలోచించి ఒక అవగాహనకు వచ్చి ఒక నిర్ణయానికి వచ్చి ఓటు వేస్తారని చెప్పడం కోసం మాత్రమే ఈ విషయాన్ని నేను చెప్పాను. ఇటీవల చూడండి మీరు, తెలంగాణలో 2023 నవంబర్న 30 ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీజేపీ గెలుస్తుంది అనుకున్నది, ఓడిపోయింది. ఆ తర్వాత కొద్ది నెలల కాలం తర్వాత నిర్వహించిన సాధారణ ఎన్నికల్లో భాజపా 9 లోక్సభ స్థానాలు గెలుచుకుంది. అంటే ప్రజలు, నేను ఇందాక చెప్పినట్టుగా, ఏ ఎన్నికలో ఎవరికి ఓటు వేయాలనే విచక్షణ, వివేచన, వివేకం, తెలివి, సమయస్ఫూర్తి ప్రజలకు ఉన్నాయనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందువల్ల సగటు భారతీయ ఓటర్ల యొక్క తెలివిని, వివేచనను తక్కువగా అంచనా వేయవద్దు అని నేను దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ జమిలీ ఎన్నికలు జరగడం వలన, ఒకేసారి ఎన్నికలు జరగడం వలన, అందరూ గట్టిగా కృషి చేయడం వలన ఓటర్ల పాల్గొనే యొక్క సంఖ్య కూడా పెరిగిందని మనకు డేటా చెబుతూ ఉంది. 1999లో కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారి సంఖ్య 11.5% సైమంటేనియస్ ఎలక్షన్ జరిగినప్పుడు పెరిగిందనే విషయం మనకు అర్థమవుతుంది. 68, 69లో రాష్ట్ర శాసనసభల గడువు కన్నా రాజకీయ కారణాల వల్ల ముందుగా రద్దు చేయడం, 71లో పార్లమెంట్ ఎన్నికలను ముందుకు జరపడం వలన ఈ దేశంలో అప్పటిదాకా అమల్లో ఉన్న ఒకే దేశం ఒకే ఎన్నిక అనే దానికి ఒక రకమైన యొక్క విరామం, బ్రేక్ పడింది. అంతకుముందు నేను చెప్పినట్టుగా ఒకేసారి ఎన్నికలు జరుగుతుండేవి. ఈ శక్తివంతంగా కూడా ఉన్నాయనే విషయాన్ని కూడా మనకు అర్థమవుతుంది. ప్రాంతీయ పార్టీలు ఈ ఎవరు అధికారంలోకి వస్తే మంచి జరుగుతుంది, ఎక్కడ ఎవరు దేనికి సమర్థులు అనే విషయాన్ని కూడా ప్రజలు గమనించి ఓటేస్తున్నారనే విషయం కూడా మనకు అధ్యయనం చేస్తే సులభంగా అర్థమవుతుంది. జమిలీ ఎన్నికల వల్ల ఫలానా పార్టీకి మేలు, జాతీయ పార్టీకి మేలు ప్రచారం చేయడం వలన దానికి అంటే మనం ఓటర్ల యొక్క విజ్ఞతను ప్రశ్నిస్తున్నాం, వాళ్ళ తెలివిని. ప్రాంతీయ పార్టీ నమ్మే పార్టీలకు ఓటు వేసేవారు కూడా అనేక మంది, కారణాలు ఏమన్నా కావచ్చు, అది సరైందా కాదని మనం ఇప్పుడు చర్చించడంలే, కానీ దానికి కూడా తగిన సంఖ్యలో ఓటు వేసేవాళ్ళు ఉన్నారు, వాటికి నిధులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా అన్ని రాష్ట్రాల్లో వచ్చిన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేయాలి, అది నేటి అవసరం. ఎన్నికలు ఎప్పుడు జరిగినా, ఆ ఎన్నికల్లో ఎవరు గెలిచినా centre and state they should have proper communication, proper coordination. They should not go for